ఇప్పుడు ఇండియా మొత్తంలో bayya sunny yadav టాపిక్ నడుస్తుంది. సో bayya sunny yadav pakistan ఎందుకు అంటే పాకిస్తాన్ వాళ్ళతో మన ఫ్రెండ్షిప్ ఉందా అన్నట్టుగా తను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో దాని గురించి మీరు ఏమని అనుకుంటున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ప్రపంచంలో ఏ దేశ వ్యక్తి అయినా కూడా ఒక గవర్నమెంట్ పర్మిషన్ అంటే వీసా అనేది గవర్నమెంట్ పర్మిషన్ అన్నట్టు. ఆ దేశంకి రావడానికి పర్మిషన్ ఇస్తే గిట్ట ఎవరైనా ఏ దేశంకైనా వెళ్ళడానికి రైట్ ఉంది. అది ఐక్యరాజ్య సమితి ద్వారా కానీ ప్రపంచ దేశాలు ఎక్కడికి కూడా వెళ్ళొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా సన్నీ అనే వ్యక్తి జర మనకు శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్కు వెళ్ళడము, ఇండియా నుంచి టూరిస్ట్గా మొట్టమొదటి టూరిస్ట్గా అతను వెళ్ళడం జరిగింది. మొదటిసారి ప్రయత్నం చేసినప్పటికి కూడా అది ఫెయిల్ అయింది. అక్కడ డాక్యుమెంట్స్ సరిగా లేవని చెప్పేసి పాకిస్తాన్ బార్డర్లో పాకిస్తాన్ వాళ్ళు సరైనటువంటి డాక్యుమెంట్స్ లేవన్న తర్వాత మళ్ళీ రెండవసారి కూడా ప్రయత్నం చేసి సన్నీ వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ పోతే అక్కడ ఇండియన్ అనగానే అక్కడ దేశస్తులు కూడా చాలా మంది స్వాగతం పలికిర్రు. ఏదేమైనప్పటికీ కూడా మనం చూసుకుంటే గిట్ట ఇలా అది ఒక ఉగ్రవాద దేశం కాబట్టి కంపల్సరీ అక్కడికి మన భారతదేశం ఎవరు వెళ్ళినా కూడా NIAలో కంపల్సరీ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మనం గతంలో చూసుకుంటే గిట్ట అభినందన్ అనే ఒక ఆర్మీ జవాన్ కూడా అక్కడ పడిపోతే గిట్ట ఆయనను అక్కడ పెట్టిన తర్వాత ఆయనకు రాగానే ఇమీడియట్లీ బాడీ చెకప్స్ అని చేసి ఏమన్నా ఇక్కడ నుంచి దేశం నుంచి ఏమన్నా విషయాలు తెలుసుకున్నారా వాళ్ళు, ఏమన్నా ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ డోస్ ఇవ్వడం కానీ ఏమన్నా చేసి తెలుసుకున్నారా అని చెప్పేసి రాగానే ఫస్ట్ ఆయన ఒక క్వారంటైన్ సెంటర్కి ఎక్కపోయి అక్కడ ఉన్నటువంటి అది చేయడం జరిగింది. అంటే మన భారతదేశం కంపల్సరీ అది సాంప్రదాయం అన్నట్టు. మన వేరే దేశం వెళ్తే కంపల్సరీ శత్రు దేశం కాబట్టి ఇలాంటి ఉగ్రవాద దేశం వెళ్ళండి కాబట్టి అని చెప్పేసి అట్లా అరెస్ట్ చేసిండ్రు. అదే విధంగా ఏదేమైనప్పటికీ కూడా పోయిన తర్వాత అక్కడ దాడి జరగడం చాలా బాధాకరం. దాడి జరిగిన తర్వాత వారు సన్నీ వీడియోలు రిలీజ్ చేయడము, తర్వాత దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎంతవరకు ఏమైనా కూడా నేనైతే అనుకుంటున్నా అంటే పాపం వాడైతే టూరిస్ట్ కాబట్టి ప్రతి ఒక్క దేశం వెళ్తారు కాబట్టి అక్కడ ఇలాంటి ఇండియా విషయాలు ఏం చెప్పలేదు అనుకుంటున్నా.
సో ఓవరాల్ తను అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే అరెస్ట్ కాలే, ఇంట్రాగేషన్ చేస్తున్నారు. కంపల్సరీ ఇంట్రాగేషన్ చేస్తే తప్పు లేదు, ఎందుకంటే చేయాలి. ఇప్పుడు ఆ శత్రు దేశం కాబట్టి వెళ్ళినావు, సరే నువ్వు మొట్టమొదటి ఇండియన్కి వెళ్ళినావు కాబట్టి కంపల్సరీ మరి ఇక్కడ నుంచి మనం విషయాలు రాబట్టుకోవాలని చెప్పేసి మన NIA compulsory మనకి చాలా స్ట్రాంగ్ ఉంది కాబట్టి వీడు ఏం చెప్పినా కూడా దాన్ని ఇంట్రాగేషన్ రూపంగా తెలుసుకుంటారు. అరెస్ట్ అయ్యే అంటే చెప్తారు వాళ్ళు. ఇంట్రాగేషన్ చేయడం గవర్నమెంట్ రూల్, అది రూల్ను పాటిస్తూ నువ్వు ఎందుకు వెళ్ళావు, ఏ పర్పస్ వెళ్ళావు, ఎక్కడ ఎవరిని కలిసినావు అని చెప్పేసి కూడా మాట్లాడతారు. మాట్లాడినా కూడా ఏదేమైనా తప్పు సన్నీ గిట్ట తప్పు చేస్తే కంపల్సరీ ఢిల్లీ నడిబొడ్డున ఎన్కౌంటర్ చేయాలా, ఆయన తెలియని తప్పు చేయకుంటే గిట్ట నిర్దోషి కూడా గవర్నమెంట్ విడుదల చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా.
నెక్స్ట్.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.